ఇక్కడ ఏం కనపడుతుందంటే యెఫ్తా సమాధానంగా ఉండుటకు తన శత్రువులకు ఏం పంపించాడంటే సమాచారం. ఆమేన్, ఆమేన్. మీరు అడగదు సార్, ఆడేంటి సార్ మన మీదకి యుద్ధానికి వస్తే ఆడితో సమాధాన పడేదేంటి, ఏంటి మీరు తగ్గేదేంటి? మీరు తగ్గకూడదు సార్. దేవుడు అంటున్నాడు తగ్గాలంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది ఎవరిది? ఏంటి? హలో, దేవుడు అలాగంటలేదు. నువ్వేమవ్వాలి? ఆడ తగ్గకూడదంటే దేవుడు ఏమంటున్నాడు చెప్పాలి. అబ్బాయి నేను తగ్గను, మా మా అమ్మగారు ఏంటనుకుంటున్నావు, కోటీశ్వర్లు, దేవునికి స్తోత్రం. నేనెందుకు తగ్గాలి? మా అత్తగారే తగ్గాలి. ఎవరు తగ్గాలి? దేవునికి స్తోత్రం. ఎవరు తగ్గాలి? మా అత్తగారు తగ్గాలి, నేను తగ్గను. ఆశగారు మీరు ఈ దాంట్లో మాట్లాడకండి, హెచ్చు రక్త విజయ్. మళ్ళీ నన్ను కూడా ఎంటర్ చేస్తారేంటి హెచ్చు రక్త విజయ్? ఇంక నువ్వు ఫిక్స్ అయిపోయిన తర్వాత నేను ఎందుకు ఎంటర్ అవుతాను? మీరు మాట్లాడకండి. ఒక ఆవిడ అందలేండి, మనోళ్ళు కాదు ఒక చోట. దేవునికి స్తోత్రం. ఎవరంటావు ఎవరంటావు ఇంజనీర్లాగా ఆలోచించకండి, మనోళ్ళు అందరూ మంచోళ్ళు. హల్లెలూయా. తగ్గకూడదు. మరి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ఈయన నేనేమంటానంటే తగ్గి సమాధానంతో సమాచారం పంపించాడు. ఎవరికండి? అమోనీయుల రాజుకి. అక్కడే రాయబడి ఉంది ఏమని అనంటే సమాధానం. ఆమేన్, ఆమేన్. కాబట్టి మనము సమాధానంగా ఉండునట్లు ఆ దేశమును మరలా మాకు అప్పగించమని యెఫ్తా పంపిన దూతలతో సమాచారము చెప్పాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నేనేమంటానంటే సమాధానంగా ఉండునట్లు శత్రువులకు సమాచారం పంపాడు, తొందరపడలేదు. ఏయ్ ఎరా మాతో యుద్ధానికి వస్తావుగా, నేను బలార్జున్ని, పరాక్రమం బలార్జున్ని వెళ్ళిపోయాడండి. వెళ్ళలేదు. ముందేం చేశాడు? మిస్పాలో దేవుని సన్నిధిలో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. పాయింట్ నెంబర్ టూ ఏంటంటే అతడు సమాధానం. నాకు నచ్చిన మాట అండి ఏంటంటే సమాధానం. దేవుని దగ్గర సమాధాన పడాలి. శత్రువుతో మనం ఏం చేయాలా? కొన్ని సమయాలలో సమాధానం కావాలంటే మనం తగ్గి వెళ్ళాలి. ఒకవేళ ఎన్ని ఏం మాట్లాడినా మనం తగ్గాలి.
తగ్గడంలో తప్పేమీ లేదండి. నేను తగ్గుతాను, ఎంతైనా తగ్గుతాను. సమాధానంతో వెళ్ళినప్పుడు ఎంత తగ్గినా, ఒకవేళ కొట్టడానికైనా తినటానికైనా దెబ్బలు తినటానికైనా సిద్ధపడతాను. కారణం ఏమిటంటే సమాధానం. ఏం చెప్పండి? ఏమంటే ఒక వ్యక్తి అర్పణ తీసుకుని వచ్చి దేవుని సన్నిధికి వస్తేనే యేసుబాబు ఏమన్నాడు? ఒరే ముందు నీ అర్పణ బలిపీఠం దగ్గర పెట్టి వెళ్ళి ఆ వ్యక్తితో నువ్వేం చేయమన్నాడు? గట్టిగా చెప్పండి. నువ్వు వెళ్ళి ఆ వ్యక్తితో ముందు నువ్వేం పడాలి? సమాధాన పడి నీవు వచ్చి తిరిగి వస్తేనే మీ ప్రార్థన నేను ఆలకిస్తానని దేవుడు చెప్పాడు. అంతే కదండి. ఒరే అసమాధానంగా ఉండు, నువ్వు అర్పణ తెస్తే నేను అంగీకరిస్తానన్నాడు దేవుడు. అంగీకరిస్తానన్నాడు దేవుడు. నేను అంగీకరించానన్నాడు దేవుడు. వెళ్ళి ఆ వ్యక్తితో నువ్వు ముందు ఏం పడు? నువ్వు సమాధాన పడరా. నీ భర్తతో నువ్వేం పడాలి? సమాధాన పడాలి. నీ భర్తతో నువ్వేం పడాలండి? సమాధాన పడాలి. సమాధాన పడి నీ వచ్చి తిరిగి రావాలి. నీ తోటి సహోదరుతో సమాధాన పడాలి. నీ అత్తతో నువ్వేం పడాలి? నేను అంటాను, సమాధానం లేకుండా నువ్వు వచ్చి ఎంత ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన వినడు. సమాధానం లేకుండా నువ్వు వచ్చి నువ్వు ఎంత కన్నీళ్ళు కార్చినా, ఇంకో మాట చెప్తాను, నువ్వు ఎంత ఉపవాసం ఉన్నా ఏమి, ఒకవేళ నువ్వు ఎవరితో అయినా అసమాధానంగా ఉంటే ఈ వాక్యం విన్న తర్వాత వెళ్ళి ఆ వ్యక్తితో నువ్వేం పడాలి? తగ్గు. నిన్ను అన్నే మాట్లాడచ్చు. యేసుప్రభే తగ్గలేదా మన కోసం? చెప్పండి, తగ్గాడా లేదా? తనను తాను తగ్గించుకున్నాడా లేదా? తనను తాను తగ్గించుకుని దాసుని రూపము ధరించి తనను తానే రిక్తినిగా చేసుకున్నాడు. అంటే తగ్గాడు కదా. ఎవరి కోసం? మనందరి కోసం కదా. నేనంటాను సమాధానం కోసం తప్పులేదు. పెద్దలైనా మీరైనా తగ్గొచ్చు. అబ్బే ఇప్పుడు ఎంత పెద్దోడని వదిలేశాడా? వదల్లా, వెళ్ళాడు. సమాధానం కోసమే కదండి వర్తమానం పంపించింది. ఏయ్ నువ్వు ఇచ్చేయి. నేను నేను ఇక్కడ ఏమన్నానంటే తొందరపడలేదు. ఎవరన్నా ఏం తొందరపడతారు సార్? నేను బల పరాక్రమ బలార్జున్ని, నేను వీరుణ్ణి, నేను నన్ను కొట్టేయగలను, కొట్టేయగలను నిజమే. అలాగని తొందరపడలేదు. దేవుని దగ్గరికి వెళ్ళాడు, దేవునితో చెప్పాలలా చెప్పాడు. దేవుడు బహుశా ఎవరు నువ్వు వెళ్ళి ముందు సమాధానం పంపించని దేవుడు చెప్పుంటాడు. అందుకే సమాధానం అని వాడిని పంపిస్తే ఆడు వినలేదు సార్. హల్లెలూయా, ఆడు వినలేదు. అంటే యుద్ధానికి ఏం చేశాడు వీడు? కయ్యానికి దిగిపోయాడు. ఇంకా కయ్యానికి దిగిపోతే ఈయన ఏం చేశాడంటే, దేవుని బిడ్డలారా చూడండి, ఇరవై ఎనిమిదో వచనం, అయితే అమోనీయుల రాజు యెఫ్తాతో చెప్పిన మాటకు ఏమలేదు, ఒప్పుకోలేదు. ఏమీ లేదు.
ఎవరో అమూల్ రాజు ఒప్పుకోలేదు. ఎవరు చెప్పిన మాటలకి? యెఫ్తా చెప్పిన మాటలకి ఏం చేయలేదు? ఒప్పుకోలేదు. ఇంక ఒప్పుకోకపోతే ఇంకేంటి? యుద్ధమే. హల్లెలూయా. చెప్పండి, ఒప్పుకోకపోతే ఏంటి? యుద్ధమే. ఐదో పాయింట్గా చూడండి, ఇరవై తొమ్మిదో వచనం. ఎప్పుడైతే ఒప్పుకోలేదో యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు గిలాదు మిస్పేలో సంచరించి గిలాదు మిస్పే నుండి అమోలు యొద్దకు సాగాడు. ఇక్కడ చూస్తే ఐదోదిగా యెఫ్తా యెహోవా ఆత్మ చేత, దేవుని ఆత్మ చేత నడిపించబడినవాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే ముందు ప్రార్థన చేశాడు, తర్వాత ఏంటంటే సమాధానంగా పంపించాడు. మరి వీడు సమాధానానికి ఒప్పుకున్నాడా? చెప్పండి. ఇరవై ఎనిమిదో వచనంలో వాడు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఇంక యుద్ధానికి సిద్ధమేగా. నేనేమంటానంటే ఇతడు ఎలా పడితే అలా వెళ్ళిపోవట్లేదు సార్. ఇప్పుడు యెహోవా ఆత్మ ఎవరి మీదకి వచ్చిందండి? యెఫ్తా మీదకు వచ్చింది. అంటే నేనేమంటానంటే ఇతడు దేవుని ఆత్మ చేత నడిపింపబడినవాడు. ఆమేన్, ఆమేన్. గుడ్డెద్దు చేలో పడిపోయినట్టు వెళ్ళట్లేదు. ప్రభు దగ్గర అడుగుతున్నాడు, నువ్వు నడి నడిపించాలి. బైబిల్ ఏం చెప్తుంది? ఎందరూ ఆ దేవుని ఆత్మ చేత నడిపించబడతారు వారందరూ దేవునికి ఏమవుతారంట? కుమారులు కుమార్తెలు అవుతారట. దేని చేత నడిపించబడాలి? దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. నేను అనే ఆహో ఆహో ఆత్మ అంటే గర్వపు ఆత్మతో మనం నడిపింపబడకూడదు. నీ ఒంట్లో బలం ఉందని, జేబులో డబ్బులు ఉన్నాయని, నేను ఇష్టం వచ్చినట్టుగా సెలరేగిపోతాను, ఇష్టం వచ్చగా నేను చేస్తానంటే సేవకునిగా మేము చేయకూడదు, మనము చేయకూడదు, ఎవరూ కూడా చేయకూడదు. చెప్పండి, మీరు వెనక్కి వెళ్ళండి. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు నువ్వు ఎలాగున్నావు, అన్నీ ఉన్నప్పుడు నువ్వు ఎలాగున్నావు ఒకసారి టాలీ చేసుకో. దేవుని విషయంలో నువ్వు ఎలాగున్నావు, అప్పుడు ఎలా చేసేవారు, ఎలా చెందేదాను, ఎలాగ ఉండేవాడు, ఎలాగ ఉండేదానివి. ఇప్పుడు దేవుడు నిన్ను దీవించిన తర్వాత నువ్వు ఎలాగున్నావు? నేను అప్పుడప్పుడు నేను టాలీ చేసుకుంటాను. ఎందుకంటే వేసుకోవాలి ఖచ్చితంగా. నేను అలా వేసుకున్నప్పుడు నా జీవితంలో ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు నేను చాలా దేవునికి ఏమీ చేయలేదని తెలుసుకున్నాను.
గమనించండి, ఇరవై ఐదు సంవత్సరాల్లో చేయలేనిది రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు ఈ ఫైవ్ ఇయర్స్లో నేను ఎన్ని చేశానో నా దేవునికి నాకు తప్ప ఉన్న వాళ్ళకి తెలియదు. ఆమెన్, ఆమెన్, ఆమెన్. కారణం ఏంటో చెప్పనా? కారణం ఒకటే, ఈ రోజున మనం ఎలాగున్నామంటే దేవుని బట్టే. ఆమెన్ చెప్పట్లేదండి. బ్రతికున్నామంటే దేవుని బట్టే కదండి, అవునా కాదు చెప్పండి? ఈ రోజున ఇలాగ ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని బట్టే కదండి అమ్మా, చెప్పండి రా తల్లులారా. ఇలాగ మనం క్షేమంగా ఉన్నామంటే దేవుని బట్టే కదండి. ఈ వస్త్రాన్ని కట్టుకున్నామంటే దేవుని బట్టే కదండి. ఇలా బ్రతుకున్నామంటే దేవుని బట్టే కదండి. ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని బట్టే కదండి. క్షేమాన్ని ఇలాగ క్షేమంగా ఉన్నామంటే దేవుని బట్టే, అన్నీ దేవుని బట్టే అని నువ్వు అంటావు. మరి దేవునికి, మరి ఆ దేవునితో నువ్వు బాధ చెప్పుకోవడానికి నీకు ఇబ్బంది ఏంటి? లాట్ ఆఫ్ సమయాన్ని, ఒక మూడు గంటల సమయాన్ని మనం దేవునికి ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? నేనంటాను, మనం ఎలా పడితే అలా చేయటం కాదు. ఇప్పుడు యెఫ్తా దేవుని ఆత్మ చేత, యెహోవా ఆత్మ ఎవరి మీదకి వచ్చింది? యెఫ్తా మీదకి దిగిరాగా. ఆమేన్. ఇప్పుడు ఈ యెఫ్తా దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడు సార్. ఎవరి చేత అండి? దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడు. అంటే అర్థం ఏంటి? దేవుడు ఏం చెప్తే అది చేస్తున్నాడు సార్. ఇప్పుడు మనలో చాలామంది చేయట్లేదు. ఆమేన్. దాన్ని కో ఆపోజిట్, మనం చెప్పేది దేవుడే చేయాలి. అది ఎప్పటికీ జరగలేదు. అది దేవుడు ఏం చెప్తాడో ఆ ప్రకారంగా మనం నడిచినప్పుడే. ఒక మాట చెప్పనా, ఒక్క విలువైన పాయింట్ చెప్పనా, దేవుడు చెప్పినట్టు మనం నడితే మనం చెప్పినట్టు ఆయన నడుతాడు. దేవుని ఆత్మ చేత మీరు నడవనప్పుడు మీరు చెప్పినట్టు ఆయన ఎందుకు నడుతాడు? దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు. ఆహా, హల్లెలూయా. ఎల్లప్పుడు అంటండి మరి స్తోత్ర ప్రార్థనకే హల్లెలూయా. మళ్ళీ ఎల్లప్పుడు అంట. నేను ఎలాగే మన ఫ్లోలో పాడేసాను, అప్పుడప్పుడంటే అందరూ పాడేశారు. ఇక వాళ్ళు పాడేసిన మైకులో వాళ్ళకి అర్థమైందనమాట. అప్పుడప్పుడు అండి అంటున్నారు. హల్లెలూయా. ఏం పాడారు తెలుసా అండి? అప్పుడప్పుడు అంటే ఏమనండి అయ్యగారు కలిపి మీరు పాడేశారండి, మేము పాడేసామని అంటే, అప్పుడు ఈ లోపల పాస్టర్ గారు అంటున్నారు, మా ఊళ్ళో అప్పుడప్పుడు బ్యాచ్ అండి అంటున్నారా. దేవుని స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
దేవుని ఆత్మచేత నడిపించబడితే, దేవుడు చెప్పినట్టు మనం చేస్తే, ఈరోజు మేమంటాం దేవుడు చెప్పాడు కాబట్టి తలొగ్గాం. దేవుడు అన్నాడు, పగ తీర్చుకుంటే నా పని, దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వండి, మీ శత్రువును ప్రేమించండి, ఆకలిగుంటే వానికి ఆహారం పెట్టండి, దప్పికుంటే దాహం ఇవ్వండి, మేలు చేత కీడుని జయించండి అని ప్రభువు ఇచ్చిన మాట. ఆమేన్. ఈ రోజున మేము ఈ విధంగా ఉండడానికి గల కారణం, ప్రాణాపాయం నుంచి తప్పించబడ్డానికి గల కారణం చెప్పండి. దేవుడు మనకేమైనా లోటు చేశాడా? ఒక మాట చెప్తాను వినండి. ఆ రెండు వేల ఇరవై నుంచి దేవుడు ఎన్నో ఘనమైన కార్యాలు దేవుడు చేస్తున్నాడు. మనకు శక్తికి మించిన కార్యాలు మన పట్ల దేవుడు చేస్తున్నాడు. దానికి రీజన్ ఒకటే, దేవుడు ఏం చెబుతున్నాడో ఆ విధంగా నడిచి వెళ్ళిపోవడమే. ఆమేన్. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి అడిగి దేవుడు ఏం చెబితే దేవుని ఆత్మచేత నడిపించబడే అనుభవంలోనికి మనం రావాలి. ఆమేన్. తర్వాత మనం చూద్దాం ఆరవదిగా ఆరవదిగా తను చేసిన పని ఏమిటంటే దాని కొనసాగింపుగా ముప్పై ముప్పై వచనం ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా ఆ యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులు నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్టమగునని మరియు దహన బలిగా దానిని అర్పించదనని. ఆ ఆరవదిగా దేవుని బిడ్డలారా యెఫ్తా దేవునికి మొక్కుబడి చేస్తున్నాడు. ఏమంటే దేవునికి యెఫ్తాయే కాదు, మనము చేస్తాం మన అన్ని ఆపద మొక్కులు. హల్లెలూయా చెప్పండి. ఏమని? చేస్తే నమ్ముతాం ప్రభా, ఏంటి ఇత్తే నమ్ముతాం ప్రభా, చేస్తే నమ్ముతాం ప్రభా, వస్తే నమ్ముతాం ప్రభా. ఆమేన్. వస్తే నమ్మటం కాదు, నువ్వు నమ్మితేనే చేస్తానన్నాడు. ఈయన మొక్కుబడి అటువంటి మొక్కుబడి కాదు, చాలా విచిత్రమైన మొక్కుబడి. నేను వెళుతున్నాను, శత్రువుతో యుద్ధం చేయబోతున్నాను, ఆ యుద్ధములో అమోలీయుల విషయంలో నాకు గనక నా దేవుడు జయాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అంతే కదండి. చూడండి ముప్పై వచనంలో ఏమన్నాడు, నీవు నా చేతికి అమోనీయులను నిశ్చయముగా నీవు ఏం చేయాలి? అప్పగిస్తే. ఆమేన్.
అప్పగించిన ఎడల అంటే ఇక్కడ నేను తప్పుగా మాట్లాడతలేదు, ఇక్కడ మొక్కుబడి ఉండాలి. ఆమేన్. ఏముండాలి? నువ్వు ఆ కార్యం చేయి, నేను ఈ కార్యం చేస్తాను. ఏం చేయాలా చెప్పండి? నువ్వు కనుక నాకు కొడుకిస్తే ప్రభా రక్షణ తీసేసుకుంటానే, బాప్తిసం తీసేసుకుంటానే. ఇచ్చాడు. ఆడు పెద్దోడు అయిపోయాడు, ఆడికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆడికి కూడా పిల్లలు పుట్టేశారు. ఈ పెద్ద మనిషి గుడికి రావట్లేదు, బాప్తిసం తీసుకోవట్లేదు. ఇప్పుడు బాగానే వెళ్ళిపోతుంది. దేవునికి మాట ఇస్తే మామూలుగా ఉండదమ్మా. అది మరి దేవునికి మాట ఇస్తే, అందుకే నేను దేవునికి ఈ మధ్యన మాట అవ్వట్లేదు ప్రభా, ఎందుకు మాట ఇస్తే చేసేయాలి వెంటనే. హల్లెలూయా. ఆ దేవుడు మా నేను మాట అవ్వట్లేదు, ఆయన చేయమని మా అన్నాడు అనుకో చేసేయాలి. ఇప్పుడు దేవుడు నువ్వు ఇది చేయి. ఇక్కడ నేను చెప్తున్న కార్యం అవ్వలేదనే సనిగే దానికంటే నేను ఇక్కడ ఒక ఉత్తమమైన ఒక సలహా ఏమిస్తున్నానంటే, నువ్వు ప్రభా నువ్వు నాకు ఆ పని చేయాలి, ఇదిగో నేను ఈ పని చేస్తాను, నువ్వేం చేయాలా? ఇప్పుడు అన్న అడిగింది ఏంటి? నువ్వు నాకు మగ పిల్లవాడిని ఇవ్వాలి ఖచ్చితంగా. ఇస్తే ఏం చేస్తానని చెప్పింది? నేను పాలు విడిచిన వెంటనే అతడు నీకు నేనేం చేస్తాను, నీ మందిరానికి నీ సేవకు అతడు ఎవరు? ప్రతిష్ఠుడు అని మొక్కుబడి చేసింది. మన వాళ్ళు అయితే బూర్లు కూడా పెడతామండి కొడుకునిస్తే, లేదా పాట ఎత్తేస్తామండి వేసి రక్తం ఇచ్చి, ఇంకంతే. మరి అన్న ఆ విధమైన మొక్కుబడి చేయలేదు. నువ్వు గనక నాకు ఖచ్చితంగా మగవాడిని ఇస్తే పాలు విడిచిన వెంటనే తీసుకొచ్చి నేను, బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? అన్న దేవునితో మొక్కుబడి చేసుకున్నట్లుగా పాలు విడిచిన వెంటనే తీసుకొచ్చి షిలోహులో దేవుని మందిరంలో మొక్కుబడి అంటే అది. ఈయన మొక్కుబడి ఏంటో చెప్తాను చూడండి. ముప్పై ఒకటో వచనంలో, నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి ఏది వచ్చునో అది యెహోవాకు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. సామాన్యమైన విషయం కాదండి. యుద్ధములో జయనాదముతో ఆయన విజయోత్సవముతో తిరిగి వస్తున్నాడు. గమనించండి. ఏమండి, తిరిగి వస్తున్నప్పుడు తల్లి ఎవరొచ్చారు అనంటే యెఫ్తా యొక్క కుమార్తె అతనికి ఎదురుగా వచ్చింది. ఎవరండి? కూతురని అనుకున్నాడు చెప్పండి, గట్టిగా మాట్లాడండి. అవును కదా, కూతురు అనుకుంటే మొక్కుబడి చేద్దుడా, ఏదో చేద్దుడు, ఓ మేకనో ఓ గొర్రెనో వేసేస్తాడు, వేసి రక్తం పెంచాడు అని అందడు. అంతే కదా మరి. దేవునికి స్తోత్రం. మన వాళ్ళు ఒక్కళ్ళైనా మేకనేసి పెడతారేమో అనుకుంటున్నాను, అటువంటి మొక్కుబడి చేయట్లేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి, చేతులెత్తి. నేను అప్పుడప్పుడు ఉపవాస కూటాలకు వేసాను, మీరే నాకు నేర్పించారు. దేవునికి స్తోత్రం. తిప్పలు పడి పాటలు పడి ఏం చేస్తుంటే హెచ్చ రక్తం వేచే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి అగష్టాలు మాట్లాడకుండా ఉంటే చేద్దరు మరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పోనీ అంతేగాని ఒక అర కేజీ మాంసం తెచ్చుకుంటే మనం కింద నుంచి పైదాకా చూసేస్తున్నాం. అయ్యారు ఏదో తిప్పల పాటలు పడి. నేను ఒక మాట చెప్పినా, మీరు ఎన్ని అనుకున్నా కానీ కార్యాలు ఘనంగా చేయాలని నేను అనుకుంటాను. హల్లెలూయా. అర్థమవుతుందండి? చెయ్యాలి, ఉన్నతంగా చేయాలి. దైవజనంగా మీరు గమనించాలి, అతడు కూతురు వస్తుందని అనుకోలేదు సార్. యుద్ధంలో విజయోత్సవంతో వస్తే, విజయోత్సవంతో వస్తే ఎవరు ఎదురుపడ్డారు సార్ అంటే కుమార్తె ఎదురుపడ్డదండి. ఇప్పుడు చెప్పండి, ఆ స్థానములో నువ్వు నేను మనం ఉంటే మనం ఏం చేస్తాం? ఇస్తామా? వెంటనే ప్లేట్ ఫిరాయించేస్తాం కదండి. హెచ్చ రక్తం వేజే. వెంటనే ఏం చేద్దామండి? ప్లేట్ ఫిరాయించేద్దాం కదా. చెప్పండి, మనం ఏం చేద్దాం? వెంటనే వెంటనే మనం ప్లేట్ ఫిరాయించేద్దాం. యెఫ్తాలకు ప్లేట్ ఫిరాయించలేదు. ఏమన్నాడు అని గనక మనము అతను అనుకున్నట్టుగా మొక్కుబడి ముప్పై తొమ్మిదో వచనంలో మనం చూస్తే, ఆ రెండు నెలలైన తర్వాత ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కుకొనిన ప్రకారం ముప్పై తొమ్మిదో వచనం చేశాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేనేమంటానంటే, యెఫ్తా తను ఎలా మొక్కుకున్నాడో అలాగేం చేశాడు? మొక్కుబడి చెల్లించేశాడు. నిజమండి. ఏడో పాయింట్ చెప్పి మిమ్మల్ని ప్రార్థనలో నడిపిస్తాను. ఏడవది ఏంటంటే, యెఫ్తా ఇశ్రాయేలీలందరినీ కూడా విడిపించాడు. ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. అప్పుడు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించిన గనుక అతడు వారిని అనగా అరోయేరు మొదలుకొని మిన్నిత్తెతుకు వచ్చే వరకు అల్బేకే రాయేము వరకు ఇరువది పట్టణములు మరి విశేషంగా అతను చేశాను. అట్లు అమ్మోనీయులు ఇశ్రాయేలీల ఎదుట నుండి నిలవకుండా అణిచివేయబడ్డారు. చివరికి ఏడవదిగా యెఫ్తా ఇశ్రాయేలీలను ఏమండి శత్రువుల చేతుల నుంచి చెప్పండి విడిపించాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచండి. అవునండి, శత్రువుల చేతిలో నుంచి వారిని విడిపించాడు.
దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నీవు నేను మనము గమనిద్దాం. నిజమే, యెఫ్తా అనగా ఆయన తెరిచేవాడు అని అర్థం. యెఫ్తా తృణీకరించబడ్డాడు. అయినా కానీ ఎవరు తృణీకరించారో వారే వచ్చి నాయకుడుగా ఉండమని తిరిగి ఆయన ఏం చేశారండి? ఆహ్వానించారు. యెఫ్తా మిస్పాలో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. నాలుగు, శత్రువులతో సమాధానంగా ఉండడానికి ఆ సమాచారం పంపించాడు. ఐదు, దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాడు. ఆరు, యెహోవాకు మొక్కుబడి చేసి అనుకున్నది అనుకున్నట్లుగా మొక్కుబడి చెల్లించాడు. ఎనిమిది ఏడు, ఇశ్రాయేలీలను శత్రువుల చేతుల నుంచి ఏం చేశాడు? విడిపించగలిగినాడు. యెఫ్తా జీవితంలో నుంచి ప్రభు ఈ దినం నీతో నాతో మాట్లాడగా అందరూ కూడా కళ్ళు మూసుకునండి. ప్రభువా, యెఫ్తాను ఏ విధంగా నాయనా యెఫ్తా యొక్క జీవితం నుంచి మాతో మాట్లాడావు. అయ్యా, మేము మనుషుల చేత తృణీకరించబడుతున్నప్పుడు అయ్యా మేము నాయనా నీకు స్తోత్రాలు. యెఫ్తా పక్షంగా ఏ విధంగా కార్యము చేశావో మా జీవితంలో నువ్వు కార్యం చేయయ్యా, మా జీవితంలో అద్భుతం చేయయ్యా, మా జీవితంలో ఆశ్చర్యకార్యం చేయయ్యా అని నోరు తెరిచి మనము ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి మనం ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. మరి యెఫ్తా కూడా ప్రభువా నువ్వు ఇది చేయి అని మొక్కుబడి చేశాడు. నువ్వు గనక ఈ శత్రువులు మా చేతికి అప్పగిస్తే ఇదిగో మా ఇల్లు నుండి బయలుదేరిన ఏదైనా చివరికి కుమార్తెనైనా సరే మొక్కుబడి దేవునికి చెల్లించాడు. దేవుని బిడ్డలారా, కార్యం జరగట్లేదంటే నువ్వు దేవునికి మొక్కుబడి చేశావా? దేవా నువ్వు నాకు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేస్తే నేను ఈ పని చేస్తానని మనం మొక్కుబడి చేశామా? ప్రార్థన చేసుకుందాం. దైవజనురాలు పాస్టమ్ గారు మన ప్రార్థనలు నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన యొక్క ఉపవాస కూడికలో ప్రభా నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభా నీ వాక్యము ద్వారా నాయన ఇంతవరకు మీరు మాతో నాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. అయ్యా నాయన యెఫ్తా గురించి ప్రభా నీకు వందనాలు నాయన. ఏడు విషయాలు ప్రభా నా తండ్రి మేము నేర్చుకోవడానికి అయ్యా నాయన నీవు కృప అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. అయ్యా నాయన యెఫ్తా ప్రభా తన కుటుంబీకులతోనైనా తృణీకరించబడ్డాడు ప్రభా, త్రోసివేయబడ్డాడు తండ్రి. అయ్యా మమ్ములో నీ లోకంలో ఎవరు త్రోసివేసినా కానీ ప్రభా నీవు త్రోసివేసే దేవుడు కాదు. అయ్యా నా తండ్రి ఎవరైతే తృణీకరించారో మరలా ప్రభా వారే నాయనా తిరిగి నాయన యెఫ్తా యొద్దకు వెళ్ళారు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. నువ్వు మాకు కావాలని వారు కోరుకున్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా నాయన యెఫ్తా తన జీవితంలో నాయన నా తండ్రి తనకి కలిగినదంతా ప్రభువా అయ్యా నీ సన్నిధిలో చెప్పుకున్నాడు ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మనుషులతో కాదు నాయనా నీకు స్తోత్రాలు. మా సమస్యలు ప్రభువా నాయనా నీతో మేము చెప్పుకోవాలని అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయనా యెఫ్తా ప్రభువా నాయనా నీకు స్తోత్రాలు. శత్రువుల యొద్ద నుండి సమాధానం కోరుకున్నాడు ప్రభువా. అయ్యా నాయనా నా తండ్రి ఎవరిని మేము శత్రువులుగా చూడకూడదు ప్రభువా. అయ్యా నాయనా శత్రువైనా సరే ప్రభువా సమాధానం కోరుకోవాలని అయ్యా నీ వాక్యము ద్వారా మీరు మాకు నేర్పించారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయన దైవికమైన ఆత్మచేత నింపబడి అయ్యా నడిపించబడిన యెఫ్తా ప్రభువా నీకు వందనాలు. అయ్యా నాయనా నీ ఆత్మతో నింపబడి ఉన్నాడు ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలో ఉన్న మేము తండ్రి అయ్యా నీ ఆత్మచేత మేము నింపబడాలి. అయ్యా నీ ఆత్మచేత మేము నడిపించబడాలి ప్రభువా, నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. యెఫ్తా ప్రభువా నా తండ్రి యుద్ధానికి వెళ్తున్నాను నా నీవు నాకు నాకు విజయాన్ని అనుగ్రహించాలని ప్రభువా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. నీ సన్నిధిలో మొక్కుబడి చేసుకున్నాడు ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. అవును నాయనా నా తండ్రి మా భక్తిలో ప్రభువా నాయన మా యొక్క విశ్వాస జీవితంలో ప్రభువా అయ్యా నాయనా నీ సన్నిధిలో మేము మొక్కుకోవాలి ప్రభువా, నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయనా. మొక్కుబడి చేసుకునే అనుభవం దయచే నాయనా. అయ్యా నాయనా నీ విధి చేస్తే మేము అది చేస్తామని ప్రభువా అయ్యా నీ సన్నిధిలో మొక్కుకోవాలని మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా మొక్కుకుంటమే కాదు నాయనా, ఏదైతే మొక్కుకున్నాడో ప్రభువా మొక్కుబడి చేసుకున్నాడో తన ఇంటి ద్వారము నుండి ప్రభువా ఏదైతే మొదటిగా బయలుదేరి వస్తుందో దాన్ని నీకు అప్పగిస్తానని నాయన మొక్కుబడి చేసుకున్నాడు. ఎలా అయితే మొక్కుబడి చేసుకున్నాడు అలాగ ప్రభువా అయ్యా నీకు చెల్లించాడు ప్రభువా, నీకు వందనాలు. అలాగే నాయన శత్రువుల మీద నాయన ఇశ్రాయేలీల మీద ప్రభువా అయ్యా నా తండ్రి ఇశ్రాయేలీలను ప్రభువా శత్రువుల చేతిలో నుండి ప్రభువా వారిని విడిపించావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నా ప్రభువా మేము శత్రువుల చేతిలో నుండి విడిపించబడాలంటే అయ్యా నా ప్రభువా శత్రు నాయనా తండ్రి యుద్ధంలో మేము విజయం పొందాలంటే ప్రభువా అయ్యా నీ సన్నిధిలో మొక్కుకోవాలి ప్రభువా. అయ్యా నా తండ్రి నీ ఆత్మచేత నడిపించబడాలి, నీ సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి, శత్రువులతో సమాధానం కలిగి ఉండాలి. అయ్యా నా తండ్రి ఈ లోకంలో మనుషులు తృణీకరించినా కానీ ప్రభా అయ్యా నా తండ్రి నా ప్రభా నీ దృష్టిలో మమ్మల్ని నాయన మేము ఏర్పరచబడిన వారం ప్రభా. అయ్యా నాయన నీవు తృణీకరించే దేవుడు కాదు ప్రభా, నీ కొందనాలు. ఈ విషయాలన్నీ మా హృదయాల్లో భద్రపరుచుకుని ప్రభా అయ్యా మమ్మల్ని మేము నీ వాక్యానికి నీ యొక్క ఉపదేశానికి అప్పగించుకుని ప్రభా వాక్యానుసారంగా జీవించడానికి బ్రతకటానికి అయ్యా ఈ ఉపవాస కూడుకొచ్చిన బిడ్డలందరినీ అలాగే విశ్వాస వాక్కు ద్వారా నీ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. అలాగే నీ సేవకుని కూడా ఇంకా బలపరచు, నీ ఆత్మచేత అభిషేకించి వాడుకుని మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, అలాగే విశ్వాస వాక్కు అనా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇస్తున్న బిడ్డలెల్లరకు ఆయన కృప సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.